వర్కర్లు సమస్యలు పరిష్కరించాలని సూర్యాపేట జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి శ్రామిక మహిళా జిల్లా కార్యదర్శి చెరుకు యాక లక్ష్మి మాట్లాడుతూ ఆశా వర్కర్లు గ్రామాల్లో ప్రతి 1000 మంది జనాభాలలో ఒకరుగా పనిచేస్తూ వారి ఆరోగ్య క్షేమాలను చూస్తూ గర్భిణీ స్త్రీలను ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తూ టీబీ, బీపీ, షుగర్ పేషెంట్లు మెడిసిన్ ఇప్పిస్తూ అనేక అనారోగ్య కారణాలు గ్రామాల్లో పరిశీలించి ఎవరికి ఏ జబ్బు వచ్చిన ఆసుపత్రులకు తీసుకువెళ్లి వారి ఆరోగ్యాలను కాపాడే అటువంటి ఆశా వర్కర్లను వారి సమస్యలను పట్టించుకోవడం లేదని, సౌకర్యం లేదని, ఆరోగ్యానికి సంబంధించి హెల్ప్ కార్డ్ లేదని, ఆ 3 సంవత్సరాల నుంచి వాళ్లకు యూనిఫామ్లు ఇవ్వడం లేదని, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆశా వర్కర్లకు ఎగ్జామ్స్ పెట్టాలని నిర్ణయించడం సరైనది కాదని, గత 20 సంవత్సరాలుగా ఆశా వర్కర్లుగా నిర్ణయించినటువంటి వారిపై ఈ ఎగ్జామ్స్ పేరుతో తొలగించాలని కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తుందని, వారికి మట్టి ఖర్చులకు 50,000 ఇస్తానన్న ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ ఆశా వర్కర్ చనిపోయినా ఒక్క రూపాయి కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉన్నదని, వారికి ఆరోగ్య భద్రత కల్పించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు ఇవ్వాలని, వారికి పెన్షన్ సౌకర్యం, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, పై అధికారులు ఒత్తిడిలు తగ్గించాలని, పని భారం తగ్గించాలని 24 డిమాండ్లు కూడిన వినతి పత్రాన్ని కలెక్టర్కి అందజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఆశా వర్కర్లు కవిత హుస్సేన్, పద్మ, తులసి, రాధ, నాగమణి, సంధ్య, విజయ్, లింగమ్మ, వాణి, ముత్యాల, రాణి కనకమ్మ, వాణి, పద్మ, పద్మశ్రీ, రమణ, లింగమ్మ 300 మందితో ధర్నా నిర్వహించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మహబూబాబాద్ జిల్లా.
ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు. తగ్గించాలి పరిహారం ఆశా వర్కర్లకు, తగ్గించాలి ఆశా వర్కర్లకు పని భారం, ఆశా వర్కర్లకు పని భారం. ఫిక్స్డ్ వేతనం వెంటనే. రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన అన్ని అమలు చేయాలి, అమలు చేయాలి. మేనిఫెస్టో పెట్టిన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి. మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలను, రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి అంశాలను, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఎగ్జామ్లు రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే ఎగ్జామ్స్ ను, ప్రవేశపెట్టిన ఎగ్జామ్స్ ను ఇవ్వాలి. ఫిక్స్డ్ వేతనం ఆశా వర్కర్లకు. అనేక సంవత్సరాల నుంచి రిజిస్ట్రేషన్లు పెండింగ్ అవి వెంటనే రిజిస్టర్లు వెంటనే. పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం. రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే.
వేతనం 12,000 రూపాయలు. తగ్గించాలి పనిభారం ఆశా వర్కర్లకు. తగ్గించాలి ఆశా వర్కర్లకు పనిభారం. ఆశా వర్కర్లకు పనిభారం. ఫిక్స్డ్ వేతనం వెంటనే. మేనిఫెస్టోలో పెట్టిన అన్ని అమలు చేయాలి. చేయాలి. మేనిఫెస్టో పెట్టిన రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలను.